Welcome to Vision5TV. Junior NTR ప్రస్తుతం గోవాలో తన యాక్షన్ డ్రామా దేవర షూటింగ్లో ఉన్నారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రిన అభినయం చేస్తున్నట్లుగా టాక్ ఉంది. ఇది దేవర రెండు భాగాలుగా రూపొందుతుంది. దేవర పార్ట్ 1ను ఏప్రిల్ 5న రిలీజ్ చేస్తామని ముందుగా ప్రకటించిన సంగతి తెలిసింది. దేవర పార్ట్ 1 ఏప్రిల్ 5న రిలీజ్ చేస్తామని ముందుగా ప్రకటించిన షూటింగ్ ఆలస్యం కావడంతో దసరాకు వాయిదా పడిన సంగతి తెలిసింది. అక్టోబర్ 10న ఈ సినిమాను రిలీజ్ చేస్తామని మూవీ టీం ఎప్పుడో ప్రకటించింది. అయితే తాజాగా ఈ రిలీజ్ డేట్ను కూడా మార్చాలని భావిస్తున్నారంట. గత కొన్ని రోజులుగా దేవర సెప్టెంబర్ 27కి ప్రీపోన్ అవుతుందని ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం సాగుతుంది. నిజానికి సెప్టెంబర్ 27న power star Pawan Kalyan OG cinema release కావాల్సి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చిత్రం ఈ ఏడాది రిలీజ్ అయ్యేలా కనిపించడం లేదు. దీంతో ఆ డేట్ కి దేవరను దింపాలని మూవీ టీం అనుకుంటుందంట. దీనిపై దాదాపు ఫిక్స్ అయినట్లుగా టాక్. త్వరలోనే రిలీజ్ డేట్ పై అధికారిక ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది. దేవర స్ట్రీమింగ్ హక్కులను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. 2025లో ఈ మూవీ ఓటీటీలో వచ్చే అవకాశం ఉంది. మరోవైపు పార్ట్ 2 గురించి అయితే ఇప్పటి వరకు పెద్దగా చర్చ లేదు. దేవర పార్ట్ రిలీజ్ పైన అందరి దృష్టి ఉంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఫియర్ సాంగ్ సోషల్ మీడియాలో ఓ ఊపు ఊపేస్తుంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. శ్రీకాంత్, సైన్ టామ్ చాకో కీలక పాత్రలు పోషిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇక బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ ఇందులో విలన్ పాత్రలో పోషించడం విశేషం. 2026లో RRR blockbuster అందుకున్న ఎన్టీఆర్ ఆ తర్వాత చేస్తున్న చిత్రం ఇది. అంటే దాదాపు 2 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ మళ్లీ ఆడియన్స్ ను పలకరిస్తున్నారు. ఇక దీంతో పాటు ఏకకాలంలో వార్ 2 షూటింగ్ కోసం జరుగుతుంది. తన తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్ అయిన ఈ చిత్రంపై ఎన్టీఆర్ గట్టిగానే నమ్మకం పెట్టుకున్నారు. ఇందులో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. ఇప్పటికే 2 షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకున్న ఈ చిత్రం వచ్చే ఏడాదిలో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. మరోవైపు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ప్రాజెక్టులు ఈ సెప్టెంబర్లో సెట్స్ పైకి వెళ్లేలా కనిపిస్తున్నాయి.